పివి సింధు కూడా మనకు కనిపిస్తోంది. స్పోర్ట్స్ పర్సన్స్ కూడా అక్కడ హాజరయ్యారు. మనం చూసాం నిన్న రాజకీయ ప్రముఖులు హాజరయ్యారు, పారిశ్రామిక రంగానికి చెందిన ప్రముఖులు హాజరయ్యారు, సినీ హీరో అక్కినేని నాగార్జున హాజరయ్యారు. ఈ రోజు స్పోర్ట్స్ పీపుల్ కూడా మనకి కనిపిస్తున్నారు. గ్లోబల్ సమ్మిట్ కి ప్రముఖులంతా కూడా హాజరవుతున్న దృశ్యాలు మనం చూస్తున్నాము. తెలంగాణ విజన్ లో మేం కూడా భాగస్వాములు అవుతామని చెప్పి వారంతా హాజరైన దృశ్యం మనం చూస్తున్నాము. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కొద్దిసేపటి క్రితమే రెండవ రోజు గ్లోబల్ సమ్మిట్ కి హాజరయ్యారు. ఈ రోజు 20కి పైగా ముఖ్యమైన సమావేశాల్లో పాల్గొనున్నారు. కీలకమైన చర్చలు జరగబోతున్నాయి. పారిశ్రామికవేత్తలకు, పెట్టుబడిదారులకు తెలంగాణ ఎటువంటి సహకారం అందిస్తుంది, ఎలాంటి అవకాశాలు ఇక్కడ ఉన్నాయి అని చెప్పడమే ఈ గ్లోబల్ సమ్మిట్ యొక్క ఉద్దేశం అని మొదటి నుంచి చెప్తూ వస్తున్నారు. మన దేశంలో, భారతదేశంలో తెలంగాణ అభివృద్ధి చెందుతున్న రాష్ట్రంగా ఉంది, హైదరాబాద్ మంచి డెస్టినేషన్ గా ఉంటుంది అని చెప్పి ప్రపంచంలో ఉన్న అన్ని దేశాలకి చెప్పటమే గ్లోబల్ సమ్మిట్ ఉద్దేశం అని తెలంగాణ సర్కార్ భావిస్తూ ఈ 2 రోజుల గ్లోబల్ సమ్మిట్ ని నిర్వహిస్తున్నారు. నిన్న సక్సెస్ఫుల్ గా నిర్వహించారు. నిన్న కేవలం తెలంగాణ విజన్ ఏంటి, ఇక్కడ అవకాశాలు ఏ విధంగా ఉన్నాయి చెప్పటమే మా ఉద్దేశం అని మంత్రులు, ముఖ్యమంత్రి చెప్పినప్పటికీ కూడా పెట్టుబడుల వరద పారింది అని మనం చెప్పొచ్చు. 3 లక్షల కోట్లకు పైగా పెట్టుబడులు వచ్చాయి. ఈ రోజు కూడా 1,00,000 కోట్లకి పైగానే పెట్టుబడులు వచ్చే అవకాశం ఉందని అనలిస్టులు అంచనా వేస్తున్నారు. ఇప్పటికే చాలా మంది పారిశ్రామికవేత్తలు, కంపెనీలకు సంబంధించిన సీఈఓలు, ప్రముఖులు హాజరయ్యారు. సెషన్స్ మొదలైనట్టుగా సమాచారం అందుతోంది. డిస్కషన్స్ మొదలయ్యాయి. ముఖ్యమంత్రి కూడా 20కి పైగా ముఖ్యమైన సమావేశాల్లో ఆయన స్వయంగా పాల్గొనబోతున్నారు. రాష్ట్ర అభివృద్ధి గురించి ఏ విధంగా ఫ్యూచర్ డెవలప్ చేయాలి, ఫ్యూచర్ కి సంబంధించి ముఖ్యమైన అంశాలపై ఆయన మాట్లాడబోతున్నారు, చర్చల్లో పాల్గొనబోతున్నారు. ముఖ్యంగా ఆనంద్ మహీంద్రాతో ఎలక్ట్రానిక్ రంగానికి సంబంధించి, ఎలక్ట్రిక్ వెహికల్స్ కి సంబంధించి చర్చలో పాల్గొంటారు. రూరల్ ఎంటర్ప్రైజ్ రంగాలపై, రూరల్ ఏరియాలు, గ్రామీణ ప్రాంతాల్లో ఏ విధంగా అభివృద్ధి చెందించాలి, ఎంటర్ప్రైజెస్ సంబంధించి ఆ రంగాల్లో ఏ విధంగా ముందుకు వెళ్ళాలి అనే దానిపై చర్చించనున్నారు. ఇక సాయంత్రం 6 గంటలకి తెలంగాణ విజన్ డాక్యుమెంట్ ని ఆవిష్కరిస్తారు. 2047 లక్ష్యం, 3 ట్రిలియన్ ఎకానమీగా తెలంగాణని తీర్చిదిద్దాలని భావిస్తున్నారు. మన దేశం 100 సంవత్సరాల స్వాతంత్రాన్ని సంబరంగా నిర్వహించుకునే 2047 సంవత్సరం నాటికి తెలంగాణ 3 ట్రిలియన్ ఎకానమీగా మారాలి అనేది లక్ష్యంగా పెట్టుకున్నారు. దానికి సంబంధించి ఏ విధంగా అచీవ్ చేయాలి అనేది తెలంగాణ విజన్ డాక్యుమెంట్ ఉంటుంది. ఆ విజన్ డాక్యుమెంట్ ని ముఖ్యమంత్రి ఈ రోజు ఆవిష్కరించబోతున్నారు.
Day 2 Telangana rising global summit ని మనం చూస్తున్నాం. ఇవాళ 20కి పైగా సమావేశాల్లో స్వయంగా సీఎం పాల్గొనబోతూ ఉన్నారు. అండ్ వేదిక పైకి మరి కాసేపట్లోనే సీఎం రాబోతున్నారు. ఇప్పటికే అక్కడికి పారిశ్రామికవేత్తలు అలాగే దేశ విదేశాల నుండి కంపెనీల ప్రతినిధులు అక్కడికి చేరుకున్నారు. సో మరికొద్ది సేపట్లోనే మనం చూస్తూ ఉన్నాం లైవ్ విజువల్స్ ని. వేదిక మీదకు చేరుకున్నారు సీఎం రేవంత్. ఇవాళ రెండో రోజు తెలంగాణ రైజింగ్ గ్లోబల్ సమ్మిట్ లో పాల్గొంటూ ఉన్నారు. 20కి పైగా సమావేశాల్లో సీఎం పాల్గొంటారు ఇవాళ. అలాగే ఆనంద్ మహీంద్రాతో ఈవీతో పాటు రూరల్ ఎంటర్ప్రైజ్ రంగాలపై కూడా చర్చిస్తారు. ఇక సాయంత్రం 6 గంటలకు తెలంగాణ విజన్ డాక్యుమెంట్ ని ఆవిష్కరిస్తారు సీఎం. ప్రస్తుతం మనం చూస్తూ ఉన్నాం వేదికపైకి సీఎం రేవంత్ చేరుకున్నారు. మరి కాసేపట్లోనే ఆయన ప్రసంగించనున్నారు. రాత్రి 7 గంటలకు డ్రోన్ షోతో ఈ సమ్మిట్ కు ముగింపు పలుకుతారు. రైట్ now మనం చూస్తూ ఉన్నాం సీఎం రేవంత్ తో పాటు మిగతా మంత్రులు కూడా మనకు కనిపిస్తూ ఉన్నారు. డిప్యూటీ సీఎం భట్టి కూడా అక్కడ ఉన్నారు.